సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కీరవాణి గారి పైన పాడుతా తీయగా జడ్జెస్ అండ్ పాడుతా తీయగా షో పైన ప్రవస్తి ఆరాధ్య గారు రీసెంట్గా కొన్ని కామెంట్స్ చేయడం, కొన్ని ఆరోపణలు చేయడం మనం చూసాం. దానిపైన కీరవాణి గారు అయితే రెస్పాండ్ అవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఆయన రెస్పాండ్ అయ్యారు అని చెప్పేసి ఒక వీడియో సర్క్యులేషన్లో ఉంది సోషల్ మీడియాలో. అవును, ఆయన ఒప్పుకున్నారు దీనికి అని చెప్పేసి. అసలు ఏంటా వీడియో, ఆ వీడియోలో ఏముంది, మరి ఆయన ఏం చెప్తున్నారు సార్ ఆమె ఆరోపణలకు?
3-4 చోట్ల ఆయన మాట్లాడిన వీడియోలు పట్టుకొచ్చి ఆయన రియాక్ట్ అయ్యాడు, ఆయన రెస్పాన్స్ అన్న పద్ధతిలో పెడుతున్నారు. నిజానికి ఏమని రియాక్ట్ అవుతాడు ఆయన? ఏమని రియాక్ట్ అవ్వాలి అంటే ఏం మాట్లాడినా అది ప్రాపర్గా ప్రొజెక్ట్ అవుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ ఎవరికీ లేదు. లేనప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అనేటువంటి క్రైసిస్ కూడా ఉంటుంది కదా. అందుకని సైలెంట్గా ఉండటం బెటర్ అని అనుకుని ఉంటాడు. ఒకవేళ రియాక్ట్ అయి ఉంటే ఆ రోజే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి ఒక ప్రెస్ కాన్ఫరెన్సే పెట్టి ఆయన, అమ్మా నీకు ఇలా అనిపించిందా, ఎందుకు ఎక్కడ హర్ట్ అయ్యావో చెప్పు నాన్న, నువ్వు రా అని చెప్పి మాట్లాడి ఉండాల్సింది. అనునయంగా మాట్లాడుంటే బాగుండేది. కానీ ఆయన మనసులో బహుశా పెయిన్ ఫీల్ అయి ఉండొచ్చు. అంటే తమ్నైల్స్ చూసి కంటెంట్లోకి వెళ్లకుండా తమ్నైల్స్ చూసి కంగారు పడి ఉంటాడు ఆయన. తమ్నైల్ టెర్రరిజం అనేది ఒకటి జరుగుతోంది కదా మార్కెట్లో, కాబట్టి దానికి భయపడి ఆయన ఎక్కడా కూడా రియాక్ట్ కావడం లేదు. ఆ షో అయితే నడుస్తోంది, షో ఆగలేదు. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే సునీత్ గారు రెస్పాండ్ అయ్యారు కానీ రెస్పాండ్ అయిన తీరు మీద చాలా విమర్శలు వచ్చినాయి. అంటే ఆవిడ రియాక్షన్లో కూడా హై హ్యాండెడ్గానే బిహేవ్ చేశారు అనేది ఆరోపణ. అలాగే ఇంకో 2-3 ఇంటర్వ్యూస్లో కూడా ప్రవస్తిని కొంత అంటే కంట్రోల్ చేసే ప్రయత్నంలోనే కొన్ని ఇంటర్వ్యూలు జరిగాయి అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. అయితే ఇక్కడ పర్టికులర్గా కీరవాణి గారు స్పందించకపోవడం నేపథ్యంలో వస్తున్నటువంటి తమ్నైల్స్ చాలా ఇబ్బందికరంగా పెట్టారు. కంటెంట్ అంత ఇబ్బందికరంగా ఉందా లేదా అనేది వేరే గొడవ. ఈ పరిస్థితి చూసి కోటి గారు రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి ఏమిటి దారుణాలు, మరి అలా ఎలా మాట్లాడేస్తారు, యాక్చువల్గా ఆ అమ్మాయి మాట్లాడిన దానిలో లేని కంటెంట్ కూడా అమ్మాయి పేరు చెప్పి చలామణిలోకి తీసుకొచ్చారు. ఈ తీసుకొచ్చిన సందర్భంగా ఏమిటి దారుణం, మరి ఇలా చేయకండి అని గీతాకృష్ణను ఉద్దేశించి ఆయన ఏదో మాట్లాడాడు, ఒక వీడియో చేశాడు. మీరంటే నాకు గౌరవం ఉంది, మీరు దయచేసి అలా మాట్లాడకండి అని. దానికి రియాక్ట్ అవుతూ ఈయన కూడా ఏమన్నాడంటే, సరే కీరవాణి గురించి అంత బాధపడ్డావు నువ్వు, ప్రవస్తి గురించి ఎందుకు పట్టించుకోవన్న పద్ధతిలో రియాక్ట్ అయ్యాడు.
ఇది ప్రస్తుతం అంటే ప్రో ప్రవస్తి రియాక్ట్ అయ్యి కీరవాణి మీద అటాక్ చేయటం అనేది ఒక స్కీమ్గా మార్చేసిందా ప్రపంచం అనేది ఒకటి. అంటే కీరవాణిలో పాజిటివ్ అంశాలు ఉన్నాయి అని మాట్లాడిన వాళ్ళతో కూడా ఏం మాట్లాడుతుందంటే ప్రపంచం, మీ అనుభవం కావచ్చు, అది మీ అనుభవం కావచ్చు, ఆయనలో 100 కోణాలు ఉంటాయి ప్రతి మనిషిలోనూ. ఒకడికి మంచిగా కనిపించిన మనిషి ఇంకొకళ్ళకి శత్రువుగా కూడా కనిపించవచ్చు, వ్యవహరించవచ్చు కూడా. మీతో మంచిగా వ్యవహరించి ప్రవస్తితో దుర్మార్గంగా వ్యవహరించి ఉండొచ్చు. లేదని మీరెలా అంటారు? మానవ ప్రకృతిలోనే ఈ భిన్నత్వం ఉంది కదా అని మనిషిలో ఉండేటువంటి వివిధ కోణాల గురించి ఫిలసాఫికల్ లెవెల్లో మాట్లాడేస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇది కండిషన్. అందుకని ఇప్పుడు రియాక్ట్ అవ్వటం, రియాక్ట్ అయిన తర్వాత ఆ రియాక్షన్స్ని తట్టుకోగలిగిన మానసిక స్థైర్యం ఉంటే రియాక్ట్ అవ్వాలి, లేదంటే రియాక్ట్ కాకూడదు అన్న పద్ధతిలో ఆయన సైలెన్స్ పాటిస్తున్నాడు అని నేను అనుకుంటున్నా. ఈ పరిస్థితుల్లో ఆయన ఇదివరకు ఎప్పుడో మాట్లాడిన వీడియోలు పట్టుకొచ్చి ఆయన రియాక్ట్ అయ్యాడని చెప్పేసి సర్క్యులేషన్లో పెడుతున్నారు. ఒకటేమో ఈ మధ్య ఇళయరాజా గారికి ఒక పాట రాశాడు ఆయన, ఏ జన్మలోదో ఈ బంధము అని ఒక పాట రాశాడు. రాజేంద్ర ప్రసాద్ అర్చన నటిస్తున్నటువంటి షష్ఠపూర్తి అనే సినిమా కోసం. ఆ పాట కీరవాణి గారు రాశాడు, ఇళయరాజా గారు ట్యూన్ చేశారు, అది వేదిక మీద పాడి వినిపించాడు ఆయన. ఆ సందర్భంగా ఆ పాట నేపథ్యం గురించి వివరించాడు ఆయన. ఆ వీడియోని పట్టుకొచ్చి ప్రవస్తి గురించి రియాక్ట్ అయిన కీరవాణి అని పెట్టి కోట్ల వ్యూస్ కొట్టేసినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కలవు. ఇదే సమయంలో ఆయన గతంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో ఒక విషయం మాట్లాడాడు. అంటే అప్పుడు ఇండస్ట్రీలో ఒక బర్నింగ్ ఇష్యూ నడుస్తోంది, శ్రీరెడ్డి వీళ్ళ నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్ గురించినటువంటి ప్రస్తావన మ్యూజిక్ ఫీల్డ్లో కూడా ఉంటుందా అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఎందుకు ఉండదు అన్నాడు ఆయన. ఎక్కడైనా ఉంటుంది, ఒక లోపం వ్యవస్థలో ఉన్నప్పుడు అది ఒక చోట ఉంది, ఇంకో చోట ఉండదు అనేది ఉండదు. ఇక్కడ కూడా అలాంటివి జరుగుతాయి, జరగవని నేను అంటం లేదు కానీ అని చెప్పుకుంటూ వెళ్ళాడు ఆయన. మ్యూజిక్ ఫీల్డ్లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేస్తూనే చెప్పాడు. లేదని అనలా, లేదు అని అనలేదు కాబట్టి ఉంది అని యాక్సెప్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈయన కూడా ఆ కేటగిరీలోనే వేసేస్తే సరిపోతుంది అని. అంటే వక్రీకరించు ఓడించు అని ఒక తర్కశాస్త్రంలో ఒక పద్ధతి ఉంటుంది. ఆ తర్కశాస్త్రపు సిద్ధాంతాన్ని పట్టుకొచ్చి ఇప్పుడు ప్రతిదానికే అన్వయిస్తున్నారు. వక్రీకరించు ఓడించు, ఇది అవతలవాడిని ఓడించాలంటే ముందు వాడి మాటలు వక్రీకరించాలి, ఇది తర్కం.
ఈ వక్రీకరణ కార్యక్రమం విస్తృతంగా జరుగుతోంది. ఈ వక్రీకరణలో భాగంగా ఆయన ఆ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో మాట్లాడిన మాటలు పట్టుకొచ్చి ఇక్కడేసి వక్రీకరించి ఒక ప్రకటన చేయటం ద్వారా అవతల వాళ్ళ మీద దాడి చేసేటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా విశృంఖలంగా జరుగుతోంది. నేను అనేది ఏంటంటే ఓపెన్గా ఆయనతో మాట్లాడవచ్చు, ఎవరైనా పెద్దలు మాట్లాడవచ్చు. అంటే ఈ గొడవ లేకుండా, అంటే ఈ అటాక్స్ లేకుండా కూల్గా కూడా విషయాన్ని సాల్వ్ చేయొచ్చు. దానికి ఎందుకు బాధ్యత తీసుకోవటం లేదు అనేది ఒక ప్రశ్న. ప్రస్తుతానికి ఆ ఏరియాలో సద్దుమణిగిపోయింది. కానీ ఇప్పుడు మొత్తం టాపిక్ ఆ రోజున ప్రవస్తి జడ్జిలు ఆవిడ ప్రధానంగా టార్గెట్ చేసింది సునీత గారిని. కానీ ఇప్పుడు ప్రపంచం అంతా కూడా కీరవాణి క్యారెక్టర్ అసాసినేషన్ అనే ప్రోగ్రాం మీద కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇది ఓవరే, ఇది కొంచెం ఓవర్ డోస్లో నడుస్తున్న వ్యవహారమే.
అవును.
అందుకని ఇది కాదు, ఇలాంటివి జరుగుతున్నాయి అనుకున్నప్పుడు ప్రవస్తికి కూడా ఒక ధైర్యం ఇచ్చి చాంబర్కి వెళ్ళి, లేదా మ్యూజిక్కి సంబంధించినటువంటి సంఘాలు ఉన్నాయి, గాయక సంఘాలు ఉన్నాయా అనేది నాకు ఐడియా లేదు, కానీ మ్యూజిక్ డైరెక్టర్లకు అయితే ఏదో ఉండుంటుంది ఒక సంఘం. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ లాంచ్ చేయాలి కదా, చాంబర్లో, కనీసం చాంబర్లో ఒక కంప్లైంట్ లాంచ్ చేయాలి కదా. అలాంటి లీగల్ ప్రొసీజర్ ఎందుకు జరగటం లేదు? ఈ దాడి చాలా ధైర్యంగా చేసింది ఆవిడ. చేసిన తర్వాత దీన్ని పట్టుకెళ్ళి అంటే ఇలా అణిచివేస్తున్నారు ప్రతిభని, కంట్రోల్ చేస్తున్నారు అనేది, అంటే వీళ్ళందరూ వివిధ రియాలిటీ షోస్లో జడ్జిలుగానో లేకపోతే కంటెస్టెంట్లుగానో ఉన్నప్పటికీ వీళ్ళందరి ప్రధాన కార్యరంగం సినిమా. అందుకని సినిమా బాడీస్ దృష్టికి ఈ విషయాన్ని ఎందుకు పట్టుకెళ్ళరు? అక్కడ పట్టుకెళ్ళాలి కదా, అక్కడ బదనాం చేయటం కోసమే కదా ఈరోజు జరుగుతోంది. నేను మ్యూజిక్ కెరియర్ వదిలిపెట్టేస్తున్నాను అంటే ఏ మ్యూజిక్ కెరియర్ వదులుతోంది ఆవిడ? సినిమాల్లో పాడే అవకాశాలు వదులుకుంటున్నాను, తద్వారా రియాలిటీ షోస్ వదులుకుంటున్నాను అని చెప్పడమే. నువ్వు అంత త్యాగం చేసినప్పుడు సీరియస్గా చాంబర్కో మరో చోటకో ఆ ఏరియాలో పనిచేస్తున్నటువంటి సంఘాలకు కూడా ఈ విషయం తెలియజేయాలి కదా. లేదు లీగల్ ఫైట్ చేయొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, ఏదో కార్యక్రమం జరగాలి కదా. ఎందుకు వదిలేయాలి అలా లూజ్గా మాట్లాడుతూ ఉండటం కంటే? ఒక నిరూపణ నిర్ధారణ జరిగినప్పుడు మీరు చేసినటువంటి కంప్లైంట్కి ఒక ఇది పెరుగుతుంది కదా, గౌరవము వస్తుంది కదా. గౌరవాన్ని సాధించే ప్రయత్నం ఎందుకు జరగటం లేదు అంటే కన్ఫ్యూజన్ ఏమైనా ఉందా అనేది ఒక డౌట్. సో కీరవాణి మీద ఇప్పుడు అనవసరంగా ఆయన రియాక్ట్ అయ్యాడు, రెస్పాండ్ అయ్యాడు అని చెప్పి జరుగుతున్నటువంటి ఇవి కూడా క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రాంలో భాగంగానే ఈ వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇది డెఫినెట్గా తప్పే, ఇది ఎవరు చేసినా. అంటే సోషల్ మీడియా బ్రాండింగ్ చేసి క్యారెక్టర్ అసాసిన్ చేయటం కోసమే పనిచేస్తున్న మాట వాస్తవం. బ్రాండింగ్ పాలిటిక్సే నడుస్తున్నాయి ఇప్పుడు. రాహుల్ గాంధీని పప్పు అని బ్రాండ్ చేయాలా, లేకపోతే మరొకళ్ళని ఇంకోటని బ్రాండ్ చేయాలా, బ్రాండింగే. ఈ branding, character assassination through social media చేయటం అనేది అన్ని రంగాల్లోనూ జరుగుతుంది, ఒక రంగం కాదు.